పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ స్టార్ మహేష్ బాబు డైరెక్టర్ త్రివిక్రమ్ కాంబినేషన్ కి ఒక రేంజ్ ఎక్స్పెక్టేషన్స్ అయితే సెట్ అయ్యాయి. రీసెంట్ గా వచ్చిన గుంటూరు కారం సినిమా టాక్ తో సంబంధం లేకుండా బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగే కలెక్షన్ సాధించి సూపర్ హిట్ అవ్వడంతో త్రివిక్రమ్ మరియు మహేష్ బాబు కాంబినేషన్ పైన బాక్స్ ఆఫీస్ దగ్గర అంచనాలు అయితే బీభత్సంగా ఉన్నాయి. అయితే మరికొన్ని రోజుల్లో వీళ్ళిద్దరి కాంబినేషన్ లో మరో సినిమా అయితే అనౌన్స్ అవ్వబోతోంది. రీసెంట్ గానే గుంటూరు కారం సినిమా రన్ కంప్లీట్ అయ్యాక మరో పాన్ ఇండియా సినిమా చేద్దామని సూపర్ స్టార్ గురూజీకి ప్రామిస్ చేశారట. అంతేకాకుండా గుంటూరు కారం సినిమా తర్వాత ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తో పీరియాడిక్ డ్రామాలో ఒక పాన్ ఇండియా సినిమా అయితే చేయబోతున్నారు. రీసెంట్ గానే గుంటూరు కారం సినిమా ఓటీటీ అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా వచ్చేసింది. ఈ తొమ్మిదవ తారీఖున గుంటూరు కారం సినిమా నెట్ఫ్లిక్స్ నుంచి స్ట్రీమ్ అవుతుంది. అయితే ప్రస్తుతం సూపర్ స్టార్ మహేష్ బాబు జర్మనీలో గ్లోబల్ ట్రోటింగ్ అనే కాన్సెప్ట్ తో రాబోతున్న సినిమాకి సంబంధించి ఆఫ్లైన్ లో ఉండే లొకేషన్స్ ని పరిశీలిస్తున్నారు. మన రాజమౌళి ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్ అయితే దాదాపు వన్ ఇయర్ పాటు చేశారు. ఈ ప్రీ ప్రొడక్షన్ వర్క్ లో కన్ఫర్మ్ చేసిన లొకేషన్స్ అన్నింటినీ ప్రస్తుతం మన సూపర్ స్టార్ మహేష్ బాబు పరిశీలిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ ఉగాది నుంచే స్టార్ట్ అవుతుందని రీసెంట్ గా ఒక వార్త అయితే సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ సినిమా షూటింగ్ కి సంబంధించి లొకేషన్స్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి ఒకవేళ రాజమౌళి సినిమా మరో వన్ ఇయర్ పాటు పోస్ట్ పోన్ అయితే ఈ గ్యాప్ లో గురూజీ సూపర్ స్టార్ తో సినిమా చేసే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఈ సమ్మర్ నుంచే డైరెక్టర్ రాజమౌళి సినిమా స్టార్ట్ అయితే మాత్రం మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తో తీయాల్సిన పాన్ ఇండియా సినిమా తర్వాత త్రివిక్రమ్ సూపర్ స్టార్ కోసం మరో స్టోరీ అయితే రెడీ చేయబోతున్నారు. కానీ ఈసారి వీళ్ళిద్దరి కాంబినేషన్ లో వచ్చే సినిమా మాత్రం పాన్ ఇండియా రిలీజ్ ఉండబోతోంది. మన గుంటూరు కారం సినిమాకి పనిచేసిన క్యాస్ట్ అండ్ క్రూనే ఈ సినిమాకి కూడా వర్క్ చేయబోతున్నారు. అయితే ఈ కాంబినేషన్ నుంచి ఎప్పుడు అఫీషియల్ అనౌన్స్మెంట్ వస్తుందా అని మన తెలుగు ఆడియన్స్, ముఖ్యంగా సూపర్ స్టార్ అభిమానులు ఈగర్ గా అయితే వెయిట్ చేస్తున్నారు. మన గురూజీ మరియు మహేష్ బాబు కాంబినేషన్ లో మరో సినిమా రాబోతుంది కాబట్టి వీళ్ళిద్దరి కాంబినేషన్ నుంచి ఎలాంటి సినిమా వస్తే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.